Hi viewers, welcome to yours media. మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న Telangana EAPCET 2025 counselling notification అనేది రిలీజ్ అయిందనమాట. ఆ డేట్స్ ఏంటి, ఎవ్రీథింగ్ మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఫేజ్ ఎప్పుడు, సెకండ్ ఫేజ్ ఎప్పుడు ఏంటి అనేది. Online filling of basic information, payment of processing fee, slot booking for selection of helpline centers, date and time to attend for candidate verification. ఇదంతా కూడా మనకి 28th June నుంచి 7 జూలై వరకు ఉంటుందన్నమాట. అంటే ఏం లేదండి, మీరు అప్లికేషన్ ఫిల్ చేసుకొని పేమెంట్ ప్రాసెసింగ్ కంప్లీట్ చేసిన తర్వాత స్లాట్ బుక్ చేసుకోవాలన్నమాట మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం. అదంతా కూడా ఆ డేట్స్లో చేయాల్సి ఉంటుంది. Next, certificate verification for already slot booked candidates. So once మీరు పేమెంట్ అంతా ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. 1 జూలై 2025 నుంచి 8 జూలై 2025 మధ్యలో ఉంటుంది. అండ్ వెబ్ ఆప్షన్స్ అంటే మీకు ఏ కాలేజ్ కావాలి అండ్ మీరు ఏ ఆర్డర్లో చూస్ చేసుకోవాలి, ఇది లిస్ట్ ఉంటుంది కండి. ఆ కాలేజ్ సెలక్షన్ కోసం 6th July 2025 నుంచి 10 జూలై 2025 మధ్యలో మీరు వెబ్ ఆప్షన్స్ అనేవి చూస్ చేసుకోవచ్చు. ఈ ఇయర్ మనకి జోసాలానే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. Let's see, చూడాలి ఎలా ఉంటుంది ఏంటి అనేది. And freezing options. So ఈ యొక్క ఫ్రీజింగ్ వెబ్ ఆప్షన్ వచ్చరికి 10th July ఈ ఇయర్ మనకి ఎంసెట్ వాళ్ళు ఒక కొత్త ఫీచర్ అనేది తీసుకొచ్చారన్నమాట. జోసా లాగా మాక్ సీట్ అలొకేషన్ ఉంటుందన్నమాట. సో అది వచ్చరికి 13th July 2025. అంటే మీకు ఏ కాలేజ్ రావచ్చు ఏంటి అని చెప్తారు. సో దాన్ని బట్టి మీరు if in case ఏమైనా చేంజ్ చేసుకోవాలనుకుంటే వెబ్ ఆప్షన్స్ పరంగా చేంజ్ చేసుకోవడానికి ఒక అవకాశం ఉంది. సో అది ఎప్పుడు ఉంటుంది మీరు మాడిఫికేషన్ చేసుకోవడానికి అంటే మీకు 14th July 2025 నుంచి 15th July 2025 ఈ 2 డేస్లో if in case మీకు ఏమైనా అవసరమైతే ఆ యొక్క ఆప్షన్స్ అనేవి చేంజ్ చేసుకోవచ్చు. అండ్ మీరు ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదండి. మేము ఈ మంత్ ఎండ్ వరకు, ఈ మంత్ కాదు నెక్స్ట్ కమింగ్ మంత్ ఎండ్ వరకు మేము మీకు అవైలబుల్గానే ఉంటాం. సో మీకు ఎలాంటి డౌట్స్ వచ్చినా సరే మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. మా నెంబర్స్ అనేవి మా ఛానల్లో ఉంటాయి అండ్ డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్ చేసుకోవచ్చు. వెబ్ ఆప్షన్స్ పరంగా మీరే మాకు ఒక లిస్ట్ ప్రిపేర్ చేసేవాడిని మేము కౌన్సిలింగ్ పెట్టుకుంటాం అనుకున్నా సరే మేము మీకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క మాడిఫికేషన్ అయిపోయిన తర్వాత ఫ్రీజింగ్ ఆప్షన్స్ ఉంటుందన్నమాట. First phase seat allotment close అయిపోతుంది అనమాట వన్స్ ఫ్రీజ్ చేసేసుకుంటే. అది వచ్చరికి 15th July 2025. Next మనకి 18th July 2025 లోగా మనకి రిజల్ట్స్ అనేవి కూడా, ఫస్ట్ ఫేజ్ రిజల్ట్స్ అనేవి కూడా రిలీజ్ అవుతాయి. Payment of tuition fee and self reporting through website, కాలేజీలో కాదండి త్రూ వెబ్సైట్. అది వచ్చరికి 18th July 2025 నుంచి 22 July 2025 మధ్యలో మీరు ట్యూషన్ ఫీ అనేది పే చేయాలి అండ్ వెబ్సైట్లో సెల్ఫ్ రిపోర్టింగ్ కూడా చేయాలి. అంటే నాకు ఈ కాలేజ్ కావాలి, నాకు ఈ కాలేజ్ నచ్చింది అని చెప్పడం కోసం మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. If in case నాకు వద్దు అనుకుంటే మీరు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళొచ్చు, కావాలనుకున్నా సరే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళొచ్చు. కాకపోతే ఖచ్చితంగా సెల్ఫ్ రిపోర్టింగ్ చేయండి, చేసి బెటర్ కాలేజ్ కోసం ట్రై చేయండి. మరి కాలేజ్ రిపోర్టింగ్ చేయాల్సిన అవసరం లేదా అంటే ఎస్, కాలేజ్ రిపోర్టింగ్ చేయాలి. ఫస్ట్ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత మనం రిపోర్ట్ చేయొచ్చు. గుడ్ థింగ్ ఏంటంటే ఈ అకాడమిక్కి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ డేట్స్ కూడా ముందే రిలీజ్ చేశారు. అంటే ఒక సిస్టమేటిక్గా ఉందని చెప్పుకోవాలి ఈ అకాడమిక్ ఇయర్ పరంగా ఎంసెట్ కౌన్సిలింగ్.
Next, online filling of basic information, payment of processing fee, slot booking for selection of helpline centers, date and time to attend for candidates verification for not attended candidates in first phase. ఎవరైతే ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవ్వచ్చు, రిజిస్ట్రేషన్ అవ్వచ్చు, ఇవేమి కంప్లీట్ చేయకపోతే వాళ్ళకు కూడా డేట్స్ ఇచ్చారన్నమాట. సో వాళ్ళకి 25th July 2025 and అదేవిధంగా certificate verification 26 July 2025 ఇచ్చారు. అండ్ వెబ్ ఆప్షన్స్ పరంగా 26 జూలై నుంచి 27th July వరకు 2 డేస్ మనకి టైం ఇచ్చారు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ పరంగా కూడా. And freezing options of second phase counselling 27 July 2025 and 30 July 2025 లోగా మీకు రిజల్ట్స్ అనేవి కూడా వస్తాయి. And payment of tuition fee and self reporting through website 30 July 2025 నుంచి 1 August 2025 లోగా మీరు పే చేయాల్సి ఉంటుంది అన్నమాట. అండ్ రిపోర్టింగ్ కూడా వెబ్సైట్లో చేయాల్సి ఉంటుంది. కంప్లీట్గా చెప్పాలంటే 1 మంత్లో ఫేజ్ 1, ఫేజ్ 2 రెండు కౌన్సిలింగ్ కూడా పూర్తవుతున్నాయి. అండ్ అది గుడ్ థింగ్ అనమాట. అండ్ ఫిజికల్ రిపోర్టింగ్ విషయానికి వస్తే 31 July 2025 నుంచి 2 August 2025 లోగా మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ కూడా కాలేజ్లో చేయాల్సి ఉంటుంది. అండ్ కాలేజ్ డేట్స్ అనేవి మీకు కాలేజ్ వాళ్ళు అనౌన్స్ చేస్తారు. ఒక్కొక్క కాలేజ్ ఒక్కొక్క డేట్స్లో వాళ్ళు కాలేజ్ ఓపెన్ చేయడం జరుగుతుంది అనమాట. అండ్ అందరూ కూడా నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో వస్తుంది, నెక్స్ట్ మంత్ సెకండ్ వీక్లో వస్తుంది అనుకున్నారు, కానీ చాలా ఎర్లీగా రిలీజ్ చేశారని చెప్పుకోవాలి. చాలా సిస్టమేటిక్గా ఎంసెట్ కౌన్సిలింగ్ ఉంటుందన్నమాట. అందరూ కూడా జాగ్రత్తగా ఈ కౌన్సిలింగ్ని యూజ్ చేసుకోండి. మీకు మా నుంచి ఎలాంటి పెయిడ్ మెంటర్షిప్ are guidance కావాలనుకున్నా సరే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. 7901024693 ఆ నెంబర్కి వాట్సాప్ ద్వారా మీరు పింగ్ చేయొచ్చు. మీకు కంప్లీట్ కౌన్సిలింగ్ పరంగా గైడ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you. Thanks for watching. All the best for your career.